హాయ్, నమస్తే, welcome to DHAMMA T V. Nellore జిల్లా ఇందుకూరుపేట ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో HYF ఆధ్వర్యంలో గణనాథుని శోభయాత్ర కన్నుల పండుగ రంగురంగు పువ్వులతో గ్రామస్తులు అందంగా అలంకరించారు. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. గ్రామస్తుల మాటల్లో మనం తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఎందుకు
సార్, మీ- ఇక్కడ గ్రామస్తులు ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గ- ఈ గణనాథుని ఉత్సవాలు నిర్వహిస్తున్నారు? మీ మాటల్లో తెలియజేయండి.
ముందుగా ధర్మా టీవీకి నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట గ్రామం అర్జునవాడలోని HYF యూత్ ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో ఆ, వినాయక చవితి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకొని ఈ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని ఆ, ప్రారంభించాము. ఎంతో వైభవ్యమానంగా, ఎంతో అందంగా ఆ, మన వినాయకుడిని, గణనాథుడిని ఆ, అలంకరించుకొని ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాన్ని, ఆ ఉత్సవాన్ని మేము ప్రారంభిస్తున్నాము. దీనికి సహకరించినటువంటి గ్రామస్తులకు, యువకులకు, ఆ, పెద్దలకు అందరికీ మా ధన్యవాదాలు. ఈ గ్రామ పెద్దలు అయినటువంటి ఈదురు మధు, బొచ్చు శ్రీకాంత్, బొచ్చు బొచ్చు శ్రీహరి, ఉమ్, పెన్ను శ్రీకాంత్, నేతగాని నేతగాని సునీలు, కోవూరు మౌలాలి, ఆ బత్తల శివకుమారు, బత్తల జ్యోతి, వీళ్ళందరూ వీళ్ళందరూ సహకార సహకారంతో ఈ ఉత్సవాలని చాలా ఘనంగా జయప్రదం చేసుకుంటున్నాం.
Sir, thank you sir.